నువ్వే కదా అసలైన నాయకుడు, నువ్వే కదా సిసలైన సేవకుడు. నువ్వే కదా అసలైన నాయకుడు, నువ్వే కదా సిసలైన సేవకుడు. ఎన్నో చీత్కారాలు, ఎన్నో అవమానాలు, ఎన్నో అవహేళనలు, ఎన్నో చీదరింపులు. నువ్వే కదా అసలైన నాయకుడు, నువ్వే కదా సిసలైన సేవకుడు. నువ్వు లేకపోతే వచ్చిన తెలుగుదేశం, నువ్వు రాకపోతే మారిన ఆంధ్రదేశం. ఏమిచ్చి తీర్చుకోవాలి అయ్యా నీ రుణం, ఏమిచ్చి తీర్చుకోవాలి అయ్యా నీ రుణం. పేద బడుగు బలహీనులకు నీవంటే ప్రాణము. నువ్వే కదా అసలైన నాయకుడు, నువ్వే కదా సిసలైన సేవకుడు.